మిత్రులారా, కామ్రేడ్ చలం చాలా సుదీర్ఘకాలం దాదాపు 40, 50, 45 ఏళ్ల పాటు విప్లవోద్యమంలో పనిచేసి తన విద్యార్థి దశలోనే రాడికల్ విద్యార్థి సంఘంలో విప్లవోద్యమ తన ప్రస్థానం ప్రారంభించి అప్పటి నుండి అసలు వెనుదిరిగి చూడలేదు. పీడిత ప్రజల కోసం ఆయన తన జీవితాన్నంతా అర్పించాడు. ఆ కామ్రేడ్ నిజానికి అంటే నాకు ప్రత్యక్షంగా పరిచయం కొన్నిసార్లు మాత్రమే, అంటే మేము ఉద్యమంలో కొన్ని సమావేశాల సందర్భంగా కలిసినప్పుడు మాత్రమే. కానీ ఆయన మిత్రులు చెప్తున్న విషయాలు వింటుంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ చాలా విస్తృతమైన స్థాయిలో మిత్రులను, అంటే అక్రాస్ the political spectrum అంటారు, అంటే విప్లవకారులైనా కూడా చాలా విభిన్న సమూహాల నుండి చాలా ప్రేమాస్పదమైన వ్యక్తిగా ఆయన అందరితో స్నేహం చేయడమే కాకుండా అందరితో చాలా ఆత్మీయుడిగా మెలిగిన వాడు అనేది మనకు అర్థమవుతున్నది. ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత విద్యార్థి రంగంలోనే కాకుండా ఆ తర్వాత ఉద్యమంలో రకరకాల బాధ్యతలు ఆయన నిర్వహిస్తూ వచ్చాడు. విప్లవోద్యమం విస్తరణ క్రమంలో ఆంధ్రప్రదేశ్ విప్లవోద్యమాన్ని తెలంగాణ విప్లవోద్యమంగా, తర్వాత Andhra Orissa border special zonal committee అని ఏర్పరిచినప్పుడు మొదటి కార్యదర్శిగా కామ్రేడ్ చలం ఉన్నారు. ఈ Andhra Orissa border special zonal కమిటీకి కార్యదర్శిగా ఉన్న తర్వాత కొద్దేళ్ల తర్వాత మళ్ళీ ఆ బాధ్యతల నుండి వైదొలిగి కామ్రేడ్ పొలిటికల్ ఇన్స్ట్రక్టర్గా చాలా ఏళ్ల నుంచి పనిచేస్తున్నాడు. అది మొత్తం ఈ దండకారణ్య ప్రాంతంలో, ఏఓబి ప్రాంతంలో, అంటే ఈ పార్టీలో సెంట్రల్ రీజనల్ బ్యూరో అని అంటారు. ఆ ప్రాంతం అంతటికి కూడా పొలిటికల్ టీచర్గా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చాడు.
ఈ క్రమంలో ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ ఆ భాష నేర్చుకుంటూ ఆదివాసీ భాషలు, గోండి భాష వీటన్నిటి నేర్చుకుంటూ అక్కడి ప్రజలకు కాకుండా కార్యకర్తలకు, నాయకత్వానికి క్లాసులు నిర్వహించడంలో వాటిని ఎట్లా ఈ సరళంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పడం దగ్గర నుంచి మొదలుపెట్టి క్లిష్టమైన విషయాలైనా మార్క్సిజాన్నైనా ఇవన్నిటి బోధించే ఒక టీచర్గా చివరికంటే ఆ కామ్రేడ్ అంటే ఒక డాక్టర్గా, ఆయుర్వేద డాక్టర్గా మొదలైన ఆయన జీవితం ఒక రాజకీయ టీచర్గా ఆయన ప్రస్థానం సాగింది. ఆ క్రమంలోనే ఆయన కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా కొనసాగుతూ వచ్చాడు. కేంద్ర కమిటీ సభ్యుడిగా సెంట్రల్ రీజనల్ బ్యూరో ప్రాంతంలో బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చాడు. ఆ కామ్రేడ్ మేము కలిసిన సందర్భాల్లో చాలా నిశితంగా విషయాలను ఎట్లా పరిశీలించడం అనే వాటి గురించి ఆయన అనేక ప్రశ్నలు తాను వేసేవాడు. విషయాలను తెలుసుకోవడానికి వివిధ ప్రాంతాలు, మేము విభిన్న వేరే వేరే ప్రాంతాల్లో పనిచేసినప్పుడు ఆయన అంటే మేం పనిచేస్తున్న ప్రాంతాల్లో ఎటువంటి విషయాలను, ఎటువంటి పరిణామాలు ఉన్నాయి ఇవన్నీ తెలుసుకోవడానికి తాను నిశితంగా ప్రశ్నించడమే కాకుండా మనకు ఆ నిశితంగా పరిశీలించడం ఎట్లా అనేది కూడా ఎన్నో రకాలుగా తాను చెప్పేవాడు. ఆ కామ్రేడు చాలా స్నేహశీలి, సౌమ్యుడు. తర్వాత ఈ మనకందరికీ ఆయన 2004లో చర్చల కాలంలో కామ్రేడ్ ఆర్కే అకిరా ధరగోపాల్, కామ్రేడ్ గణేష్తో పాటు పీపుల్స్ వార్ పార్టీ ప్రతినిధిగా ప్రభుత్వంతో చర్చల కోసం బహిరంగంగా వచ్చినప్పుడు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా ఆయన గురించి తెలిసింది. ఇప్పుడు కూడా ఆయన చనిపోయాడు అని తెలిసినప్పుడు బయట రాష్ట్రాల వాళ్ళు కూడా అరే శాంతి చర్చల్లో పాల్గొన్న, అప్పుడు పీస్ టాక్స్ లో పాల్గొన్న ఆయన అని ఆయనకు ఒక గుర్తింపు. అంటే అట్లా చర్చల్లో పాల్గొన్న కామ్రేడ్ కూడా ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా హత్య చేస్తున్నది అని. నిజానికి ఈ కామ్రేడ్ హత్య గురించి తెలిసిన వెంటనే మొట్టమొదట కలిగిన అనుమానం తప్పనిసరిగా ఈ కామ్రేడ్ని ఎక్కడో పట్టుకొని చంపినట్టుగా ఉంది అని. ఎందుకంటే ఆ కామ్రేడు ఒక్కడే మరణించినట్టు మనకు మొదటి వార్త వచ్చింది. అంటే ఇది ఒక కొత్త విషయం ఏం కాదు. ఈ మధ్యకాలంలో అనారోగ్యంతో ఈ ఉరుకులు పరుగులు పోలీసులతో ఎన్కౌంటర్ల క్రమంలో ఆ ఉరుకులు పరుగులు సాధ్యం కాని టైంలో గ్రామంలో కొంతకాలం విశ్రాంతి తీసుకోవడానికి అక్కడక్కడ అనారోగ్యంతో ఉన్నప్పుడు అక్కడక్కడ కామ్రేడ్స్ ఉన్నారు. కామ్రేడ్ రేణుక అని ఈ మధ్య కాలంలోనే మార్చిలో ఆ కామ్రేడ్ను కూడా ఒక గ్రామంలో తాను 2 నెలలుగా ఉంటూ ఉంటే దాని గురించి తెలుసుకొని ఆమెను పట్టుకొని పొద్దున్నే పట్టుకొని ఇంట్రాగేషన్ చేసి ఆ తర్వాత చంపి ఎన్కౌంటర్లో చనిపోయిందని ప్రకటించారు. అట్లే మరో కామ్రేడ్ దస్రు అని ఆయన కూడా ఇట్లాగే గ్రామంలో 60 ఏళ్ల పైబడ్డ ఆయన కూడా గ్రామంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అనారోగ్యం నుండి బయటపడడానికి చికిత్స కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఆయనని పట్టుకొని చంపి ఆయనతో పాటు అది encounter చూపించడానికి చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తున్న మరో 5గురు ఆదివాసీలను కూడా రైతులను.
మరణం పట్ల మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ విప్లవ జోహార్లు తెలియజేస్తుంది. వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తున్నాం, బంధుమిత్రులకి, కుటుంబ సభ్యులకి. అదేవిధంగా ఆ కామ్రేడ్ ని నష్టపోయిన, భౌతికంగా నష్టపోయిన మావోయిస్టు పార్టీకి, దాని యొక్క భావసారూప్యత కలిగిన సంస్థలకి మా సహానుభూతిని ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా 40 ఏళ్ల బట్టి ఇంటికి దూరంగా ఉన్న భౌతికంగా వాళ్ళ అన్నయ్య గారు ఆనందరావు గారు, వారి వదిన సత్యవతి గారు, వారి కుటుంబ సభ్యులు చాలా సుదూరకాలం, సుదీర్ఘకాలం సంబంధం లేకపోయినా ఆ బాడీని తెచ్చుకోవాలని తాపత్రయపడి అంత్యక్రియలు నిర్వహించుకోవడానికి కూడా ఆయన నమ్మిన రాజకీయ ప్రమాణాల ప్రకారం ఎర్ర జెండా కప్పుకోవడానికి అవకాశం కల్పించి ఒక విప్లవ సాంప్రదాయానికి మద్దతు ప్రకటించిన ఆ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా వారి అన్నయ్య, వదిన, వారి పిల్లలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఆయన బాల్యం ఇక్కడే నడిచింది, యవ్వనం ఇక్కడే నడిచింది. ఇవాళ 65 ఏళ్ల వయసులో ఆయన తన గ్రామానికి నిర్జీవంగా తిరిగి వచ్చారు. ఆ తిరిగి రావడంలో ఈ ప్రాంతపు, ఈ గ్రామ సచివాలయ గ్రామ ప్రజలు చూపిన చొరవ ఏదైతే ఉన్నదో ఆ నిదర్శనము ఇప్పుడు ఈ ప్రాంతానికి ప్రెసిడెంట్ అయినటువంటి రండి ప్రెసిడెంట్ రండి రండి. ఆమె చాలా ధైర్యంగా నిలబడ్డారు. నిజానికి మీదే బాధ్యత అని స్టేట్ చెప్పింది ఆమె. ఏం జరిగినా మీదే బాధ్యత అని స్టేట్ హెచ్చరించింది ఆమె. అయినప్పటికీ వెరవకుండా తమ సోదరుడు లాంటి ఒక సజీవ మూర్తిని తమ గ్రామానికి తీసుకువెళ్ళాలి, కుటుంబ సభ్యులకే కాదు తమ గ్రామస్తులకు కూడా ఆయన్ని చూపించాలనే ఒకే ఒక ఆశయం ఆమె. ఇప్పుడు మాట్లాడతారు రంబా ఉమామహేశ్వర ఆమె పేరు, ఈ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్.
మీరు మాట్లాడారు. ఆమె ఇందాకటి నుంచి కన్నీళ్ళతోనే ఉన్నారు, గొంతు గాత్రికమైంది, మాటలు రావంటున్నారు ఆమె. కదండి. అలాగే సార్ వచ్చారు, దోనేపూడి శంకర్, విజయవాడ లో ఉంటారు. ఈయన ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, సిపిఐలో పనిచేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి. చలం శాతవాహన కాలేజ్, ఎస్ఆర్ఆర్ కాలేజ్ చదువుకున్నప్పుడు ఆయన సహధ్యాయి, ఆయనతో పాటు చదువుకోలేదు కానీ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ 40 ఏళ్ల సాహచర్యం ఉన్నది. ఆయన కాసేపు 2 మినిట్స్ మాట్లాడు.
కామ్రేడ్స్, రోజు చాలా విప్లవోద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసి 45 సంవత్సరాలుగా యావత్ జీవితం అంతా కూడా పేద ప్రజల కోసం, అట్టడుగు ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి కామ్రేడ్ చలం గారి మరణం విప్లవోద్యమానికి తీరని లోటు.
ఫోటో అంటది.
రాక్షస ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అంటే ఆపరేషన్ అంతం అన్నమాట. అంతం పేరుతోటి పెద్ద ఎత్తున విప్లవోద్యమాన్ని అణచివేయాలని చేసేటువంటి ప్రయత్నాల్ని ప్రతి ఒక్క భారతీయుడు కూడా వాళ్ళ సహజ సంపదను దోపిడీ చేస్తున్నటువంటి కార్పొరేట్ వర్గాలకు ఊడిగం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసి ఇది అంతం కాదు, ఆరంభం అనేటువంటిది చూపించాల్సిన అవసరం ఉన్నది. విప్లవోద్యమానికి అంతం లేదు, కమ్యూనిస్టు ఉద్యమానికి అంతం లేదు. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం కమ్యూనిస్టు ఉద్యమం ఆచంద్ర తారకం కూడా కామ్రేడ్ చలం అజరామరణీయుడు, చిరస్మరణీయుడు. కామ్రేడ్ చలం మృతి పట్ల సిపిఐ రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని వారి కుటుంబ సభ్యులకు, విప్లవోద్యమంలో వారి సహచరులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ అమర్ రహే కామ్రేడ్ సింహాచలం, అమర్ రహే కామ్రేడ్ చలం, అమర్ రహే కామ్రేడ్ చలం.
ప్రసాద్ గారు, ముఖ్యంగా ఆయన బాల్యం ఇక్కడే నడిచింది, యవ్వనం ఇక్కడే నడిచింది. ఇవాళ 65 ఏళ్ల వయసులో ఆయన తన గ్రామానికి నిర్జీవంగా తిరిగి వచ్చారు. ఆ తిరిగి రావడంలో ఈ ప్రాంతపు, ఈ గ్రామ సచివాలయ గ్రామ ప్రజలు తీర్పిన చొరవ ఏదైతే ఉన్నదో ఆ నిదర్శనము ఇప్పుడు ఈ ప్రాంతానికి ప్రెసిడెంట్ అయినటువంటి రండి ప్రెసిడెంట్ రండి రండి.
ఆమె చాలా ధైర్యంగా నిలబడ్డారు. నిజానికి మీదే బాధ్యత అని స్టేట్ చెప్పింది ఆమె. ఏం జరిగినా మీదే బాధ్యత అని స్టేట్ హెచ్చరించింది ఆమె. అయినప్పటికీ వెరవకుండా తమ సోదరుడు లాంటి ఒక సజీవ మూర్తిని తమ గ్రామానికి తీసుకువెళ్ళాలి, కుటుంబ సభ్యులకే కాదు తమ గ్రామస్తులకు కూడా ఆయన్ని చూపించాలనే ఒకే ఒక ఆశయం. మాట్లాడతారు. రంభా ఉమామహేశ్వర పేరు, ఈ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్. మీరు మాట్లాడారు. ఆమె ఇందాకటి నుంచి కన్నీళ్ళతోనే ఉన్నారు, గొంతు గాత్మితమైంది, మాటలు రావంటున్నారు ఆమె. అలాగే సార్ వచ్చారు, దోనేపూడి శంకర్, విజయవాడ లో ఉంటారు. ఈయన ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి, సిపిఐలో పనిచేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి. చలం శాతవాహన కాలేజ్, ఎస్ఆర్ఆర్ కాలేజ్ చదువుకున్నప్పుడు ఆయన సహధ్యాయి, ఆయనతో పాటు చదువుకోలేదు కానీ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ 40 ఏళ్ల సాహచర్యం ఉన్నది. ఆయన కాసేపు 2 మినిట్స్ మాట్లాడారు.
కామ్రేడ్స్, రోజు చాలా విప్లవోద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసి 45 సంవత్సరాలుగా యావత్ జీవితం అంతా కూడా పేద ప్రజల కోసం, అట్టడుగు ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఆమె చలం గారి మరణం విప్లవోద్యమానికి తీరని లోటు. రాక్షస ప్రభుత్వం operation kagar అంటే ఆపరేషన్ అంతం అన్నమాట. అంతం పేరుతోటి పెద్ద ఎత్తున విప్లవోద్యమాన్ని అణచివేయాలని చేసేటువంటి ప్రయత్నాల్ని ప్రతి ఒక్క భారతీయుడు కూడా వాళ్ళ సహజ సంపదను దోపిడీ చేస్తున్నటువంటి కార్పొరేట్ వర్గాలకు ఊడిగం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేసి ఇది అంతం కాదు ఆరంభం అనేటువంటిది చూపించాల్సిన అవసరం ఉన్నది. విప్లవోద్యమానికి అంతం లేదు, కమ్యూనిస్టు ఉద్యమానికి అంతం లేదు. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం కమ్యూనిస్టు ఉద్యమం ఆచంద్ర తారకం కూడా కామ్రేడ్ చలం అజరామరణీయుడు, చిరస్మరణీయుడు. కామ్రేడ్ చలం మృతి పట్ల సిపిఐ రాష్ట్ర కమిటీ తరఫున తీవ్రమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని వారి కుటుంబ సభ్యులకు, విప్లవోద్యమంలో వారి సహచరులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ అమర్ రహే కామ్రేడ్ సింహాచలం, అమర్ రహే కామ్రేడ్ చలం, అమర్ రహే కామ్రేడ్ చలం.
ప్రసాద్ గారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.